చెప్పినట్టు ఒక NH toll gate ఉంది అంటే 500 మీటర్ ముందు టోల్ గేట్ ఉంది, కిలోమీటర్ ముందు నుంచి ఒక టోల్ గేట్ ఉంది అని ఒక హెచ్చరిక బోర్డు ఉంటుంది. అదేవిధంగా ఖచ్చితంగా మేము పాడేరు ITDA నుండి ఒక ఆర్చ్ చేయాలని కోరుకున్నాం, ఒక మన కాఫీ మరియు కొండలతో. దాని దగ్గర ఈ బోర్డు కూడా ఖచ్చితంగా మేము పెట్టేస్తాం, ఎందుకంటే ఆలోచన మాకు రాలేదు, మంచి ఆలోచన. అదేవిధంగా పాడేరు ITDA ఏమేం మన గిరిజన అభివృద్ధికి ఏమేం మేము చేస్తున్నామని POగా చెప్పాల్సిన బాధ్యత కూడా నాకు ఈరోజు ఉంది. కాబట్టి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఏమేం చేసామనేది నేను ఈరోజు చెప్పాల్సిన ఒక బాధ్యత నాకు ఉంది. నేను అది ఇప్పుడు చెప్తాను. దానికి ముందు వాళ్ళు మాట్లాడిన అన్నింటిలో కూడా మీరు చూస్తే వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళ ఏ పదాలు వాడినా కూడా దాన్ని హింట్ ఏంటంటే ప్రజలకి అవగాహన ఉండాలి. ఇప్పుడు మనకి మైదాన ప్రాంతానికి మన ఏజెన్సీ ప్రాంతానికి ఉన్న తేడా ఏమీ లేదు. మనకు స్కూల్స్ ఉన్నాయి, మనకి కాలేజెస్ ఉన్నాయి, అందరికీ చదువుతున్నారు. కానీ ఆ గ్యాప్ ఎక్కడ వస్తుందని మీరు ఒకసారి చూస్తే గ్యాప్ ఇన్ఫర్మేషన్ అక్సెస్లో ఉంటుంది. ఫస్ట్ ప్రజలకి నాకు ఏ ఏ హక్కులు ఉన్నాయని ప్రతి ఒక్క పౌరుడికి తెలియాలి. రాజ్యాంగం ఇచ్చిన హక్కు కావచ్చు, షెడ్యూల్ 5 అనేది ఆయన కేంద్ర చట్టం అన్నారు, కేంద్ర చట్టం కాదు, డైరెక్ట్గా రాజ్యాంగంలోనే రాసి మన రాజ్యాంగం వచ్చినప్పుడే 5 and 6 కొన్ని ట్రైబల్ ఏరియాస్ని అస్సాం, మేఘాలయ, త్రిపుర, మన మిజోరం లాంటి రాష్ట్రంలో షెడ్యూల్ 6 అంటారు, ఇతర రాష్ట్రాలన్నింటిలో కూడా షెడ్యూల్ 5 అంటారు. సో మన ప్రజలందరం షెడ్యూల్ 5లో మీకు ఏమేం హక్కులు వాళ్ళు కల్పించారని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా నేను ఏ స్కూల్కి వెళ్ళినా ఆ క్వశ్చన్ అడుగుతాను. ఆ ఇన్ఫర్మేషన్ అక్సెస్లో ఉన్న ప్రాబ్లం వల్లనే మన పిల్లలకు కూడా ఎలా వెళ్ళాలి, ఎలా ఒక క్యారియర్ ఎలా వెళ్ళాలి, నేను పెంచి పెట్టి వాళ్ళకున్న చట్టాలు కావచ్చు, వాళ్ళకున్న హక్కులు కావచ్చు, దాన్ని ప్రజలకి పిల్లలకి ఫస్ట్ తెలియజేయబోతున్నాం. ఎందుకంటే వాళ్ళే భవిష్యత్తు. సెకండ్, మనం కూడా ఆయన కరెక్ట్గానే మాట్లాడారు, మనం కూడా ఏమైనా డెవలప్మెంటల్ ప్రాజెక్ట్స్ వస్తే ఫస్ట్ దాంట్లో సార్ కూడా దాని గురించి మాట్లాడతారు. మా తరపు నుంచి కూడా దాంట్లో లోకల్స్కి ఏమేం హెల్ప్ చేయాలి, ఆ ప్రాజెక్ట్ నుంచి బెనిఫిట్స్ని ఫస్ట్ ఎలా లోకల్స్కి తీసుకురావాలని మేము కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళిపోతాం. కానీ మీరు కూడా నాకు ఎలా నేషనల్ హైవేస్కి సహకరించారో, ఎందుకంటే అక్విజిషన్ ట్రైబల్ ఏరియాలో చేయడం కొంచెం ట్రిక్కీ. కొయ్యూరు నుండి అనంతగిరి వరకు ఎక్కడ కూడా ఒక్క గ్రామాల్లో కూడా ప్రాబ్లం రాకుండా నాకు ఎలా మీ అందరూ సహకరించారో, ఏ ప్రాజెక్ట్ వచ్చినా ఫస్ట్ మా మీద నమ్మకం పెట్టండి. మేము ఫస్ట్ ఆలోచన ట్రైబల్స్కి దీనివల్ల మేలు జరుగుతుందా లేదా అని. సో మీరు మా మీద ఆ నమ్మకం పెట్టండి, మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి దాని ద్వారా వచ్చే పూర్తి ఫలితాలు మీకే వచ్చినట్టు కూడా మేము చేస్తాం. ఇంకొకటి, స్కూల్స్లో ఉన్న ప్రతి టీచర్ కూడా, ఉపాధ్యాయులు టీచర్స్ని కూడా నేను మళ్ళీ మళ్ళీ అదే కోరుతున్నాను, మీకు కూడా బాధ్యతని పూర్తిగా మీరు అర్థం చేసుకోవాలి. ఎన్నో స్కూల్స్ మేము వెళ్తూ ఉన్నాం, అక్కడ కూడా ఇన్ఫర్మేషన్ మనకి ఇప్పుడు టీవీలు వచ్చాయి, మనకి IFP panels ఉన్నాయి, స్కూల్స్లో సినిమా పెట్టడం కూడా మొదలవుతుంది. కానీ విశాఖపట్నం వెళ్ళారా అని అడిగితే పిల్లలు చెప్పలేకపోతారు, విశాఖపట్నం అని ఆ తేడా కూడా చెప్పలేకపోతారు. సో ప్రతి టీచర్స్ కూడా, my own teachers, మీకు నేను ఏ కోరిక ఇక్కడ పెడుతున్నానంటే మీరు కూడా క్లాస్ సిలబస్ అన్ని దాటి ఒక 1 అవర్ ఎందుకు ఒక క్లాస్ తీసుకోకూడదు? ఎలా ఒక సివిల్ సర్వీస్ ఎగ్జామ్కి ఎలా అపియర్ అవ్వాలి, స్టేట్ గ్రూప్ 1 ఎగ్జామ్స్కి ఎలా అపియర్ అవ్వాలి, ఏఈలు ఉన్నారు, ఇంజనీరింగ్ ఎగ్జామ్స్కి ఎలా అపియర్ అవ్వాలి, ఏఈ పోస్టింగ్కి ఎప్పుడు మనకి ఇది వస్తుంది, మనకి స్పెషల్ సెంట్రల్ ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి ఎలా అపియర్ అవ్వాలని మీరు కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది, కానీ సిటిజన్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది. ఒక పౌరుడుగా మీరు కూడా ఒక స్కూల్కి వెళ్ళి teachers extra 1 hour, super 50 batch పెట్టాం, అది అన్ని వేరు, కానీ ప్రతి స్కూల్లో ఇన్ఫర్మేషన్ యాక్సెస్ని మీరు ఎందుకు తీసుకెళ్ళి పెట్టలేకపోతున్నారు? మీరు కూడా మన వంతు ప్రయత్నం మనం అందరం చేయాలి. సో ఈ వేదిక ద్వారా మనకున్న టీచర్స్ అందరం కూడా ఒక్క ఎక్స్ట్రా అడిషనల్ అవర్స్ మీరు బెస్ట్ కొంచెం ఒక అవేర్నెస్ పెంచుకొని ఒక అవేర్నెస్ క్లాస్ని ఒక 10thకి ఒక రోజు, 11thకి ఒక రోజు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని నేను లాస్ట్ ఇయర్ ఒకసారి తహసీల్దార్స్ని కూడా స్కూల్లో వెళ్ళి మాట్లాడమని చెప్పాను. తహసీల్దార్ ఎవరు, తహసీల్దార్గా వాళ్ళు ఎలా వస్తారు, సబ్ కలెక్టర్ అంటే ఎవరు, సబ్ కలెక్టర్గా వాళ్ళు ఎలా వస్తారు, ఇది అన్ని మన ప్రజలకి తెలియజేయాలి, మన పిల్లలకి తెలియజేయాలి. మీరు కొన్ని రాష్ట్రాల్లో చూస్తే కొన్ని ఎదిగిన ట్రైబల్, షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళు బాగా ఇది మనం ఎలా యూజ్ చేసుకుంటున్నారో మన ప్రజలు కూడా అవి అన్నింటినీ వాళ్ళ హక్కుని యూజ్ చేయాలి. యూజ్ చేయాలంటే దానికి మీరు కూడా అవగాహన కల్పించాలి. మేము ప్రభుత్వం నుంచి మాత్రం అవగాహన మేము చేస్తాం, కానీ as a citizen social responsibility, ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ పీపీపీ అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటున్నారు. సో ప్రజలైన మీరు కూడా, టీచర్స్ అందరూ మీరు కూడా ఒక్క ఎక్స్ట్రా అడిషనల్ క్లాస్ మా కలెక్టర్ వల్లనో, పీఓ వల్లనో, జాయింట్ కలెక్టర్ వల్లనో కొంతవరకు మేము చేయగలుగుతాం. కాబట్టి ఆ బిహేవియరల్ చేంజ్ అంటారు, ఆలోచన విధానంలో మార్పు. ఆలోచన విధానంలో మార్పు రావాలంటే, అది ప్రజల్లో తీసుకెళ్ళిపోవాలంటే అది ఒక సామాజిక మీ అందరం కలిసి చేస్తే మాత్రమే బిహేవియరల్ చేంజ్, యాటిట్యూడినల్ మార్పు, ఆలోచన విధాన మార్పు మనకు వస్తుంది. స్వచ్ఛ భారత్ ఎగ్జాంపుల్ తీసుకోండి. కేంద్ర ప్రభుత్వం 2014లో పెట్టింది, 2014లో పెట్టింది, 2015లో అది మొత్తం మేము మొత్తం అన్ని అయిపోయింది. ఈ సంవత్సరం ఇది first GO 29th October 1974 Khammam, Adilabad and Visakha ఏజెన్సీని సెపరేట్ చేసి సీనియర్ టైమ్ స్కేల్ ఐఏఎస్ ఆఫీసర్ని ప్రాజెక్ట్ ఆఫీసర్గా నియామకం చేసిన ఆ జీవో వచ్చి ఈ సంవత్సరం 50 ఇయర్స్ మార్పులు వచ్చాయి. కానీ మీరు అనుకున్నట్టు మార్పులు అంత త్వరగా రావాలంటే అవేర్నెస్ మాత్రమే ఏకైక దారి. మీ అందరం మాతో కలిసి అవేర్నెస్ని ప్రజలకి తీసుకెళ్ళిపోవాలి. టీచర్స్ అందరం, ప్రతి ఒక్క టీచర్స్ కూడా, నేను మీకే వదిలేస్తున్నా, ఒక్క గంట ఎక్స్ట్రా క్లాస్ తీసుకోండి. మన quality of education infrastructure బాగా మెరుగైంది, కానీ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ని మేము మార్పు తీసుకురావాలంటే దానికి మీ వంతు సహకారం చాలా చాలా అవసరం. కొన్ని స్కూల్స్లో నేను అడుగుతాను, కలెక్టర్ సార్ కరెక్ట్గా ఒకే స్కూల్ విజిట్లో సార్ చెప్పారు బేస్ లైన్ టెస్ట్ చేయాలి అభిషేక్ మనం అని. 10th standard పిల్లలకి నేను ఇండియా మ్యాప్ డ్రా చేసి ఆంధ్ర చూపించండి అంటే నేను చెప్పలేకపోతారు.
అలా మార్పు తీసుకురావాలంటే అవేర్నెస్ని 1 అవర్ ఒక రోజుకి స్కూల్ అయిన తర్వాత ఒక 1 అవర్ మీకు ఏమేమి తెలుసో అన్ని మీరు పిల్లలకి చెప్తే ఆ బిహేవియరల్ చేంజ్, సామాజిక మార్పు వస్తుంది. ఎంత మనం ఇండివిజువల్గా ప్రయత్నం చేసినా కూడా కమ్యూనిటీ మాతో చేతులు కలిపితే మాత్రమే మీరు అనుకున్నట్టు మాత్రం తీసుకువస్తాం. మా వంతు ప్రయత్నం ఖచ్చితంగా ఐటీడీఏ చేస్తాం. ఆ బోర్డు మీరు పెట్టాలన్నారు, ఆ బోర్డు మనం పెట్టిస్తాం. ముఖద్వారంలో ఆర్చ్ కూడా చేస్తాం. సో ఎల్టీఆర్ వైలేషన్లో కూడా మళ్ళీ నేను అదే రిక్వెస్ట్ చేస్తాను. కరెక్ట్గా చెప్పారు ఆయన. నేను స్వయంగా ఒక అరకువ్యాలీలో ఒక గ్రామానికి వెళ్ళాను. Seller buyer K form L form ఇవ్వాలి PO ITDA, కరెక్టా? బయ్యర్ ట్రైబ్గా ఉండాలి, సెల్లర్ కూడా ట్రైబ్గా ఉండాలి. మార్పు ట్రాన్సాక్షన్ అనే పదంకి మార్ట్గేజ్ సేల్ అని 1996 హైకోర్టు ఆంధ్రప్రదేశ్ చట్టం చూస్తే చాలా నీట్గా ఇచ్చారు వాళ్ళ తీర్పు. నేను బయ్యర్ని పిలిచి, అయ్యా ఏ భూమి మీరు ఎన్ని లక్షలు ఇచ్చి కొంటున్నారయ్యా అని అడిగాను. ఆయన చెప్పలేకపోయారు. సెల్లర్ని పిలిచి అడిగాను, అయ్యా భూమి మీకు ఎన్ని సంవత్సరాల నుంచి మీ దగ్గర ఉంది అని అడిగాను. తరతరాలుగా మా దగ్గరే ఉంది సార్ అన్నారు. సరే సరే ఈ భూమికి విలువ ఎంత ఉంది, మీరు ఎన్ని లక్షలకి అమ్ముతున్నారంటే ఆయన కూడా చెప్పలేకపోయారు. ఆ రిజిస్ట్రేషన్ ఫైల్ని నేను ఆపాను. రిజిస్ట్రేషన్స్ని ఆపుతున్నామని స్పందనలు చెప్తారు కదా, మాకు డౌట్స్ ఉంటుంది వెనక, మేము ఆపాలని ఫైల్ మీద కూర్చోం, వెంటనే ఫైల్స్ క్లియర్ అవుతాయి. కానీ అక్కడ చూస్తే నాకు డౌట్ అనిపించింది, ఆయన చెప్పిన అదే బినామీ ఉంటారో ఏమో అనే ఉద్దేశంతో మేము ఫైల్స్ ఆపితే మూడో స్పందనకి ఎవరో ఒకరు వచ్చి మా మీద కంప్లైంట్ ఇచ్చి ఐటీడీఏలో కే ఫామ్ ఎల్ ఫామ్ ఇవ్వడం లేదు చెప్పిన తర్వాత మేము ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. సో సామాజికంగా ప్రజల్లో కూడా అవగాహన రావాలి. బినామీ ఎలా ఉన్నారా లేరా అని మనం బ్యాక్ ఎండ్ వెరిఫికేషన్ చేయడానికి మన దగ్గర సిస్టమ్స్ లేవు. ప్రభుత్వంతో మాట్లాడతాం, కొత్త పద్ధతి తీసుకువస్తాం. మనకి ఈ కార్డ్ బేస్డ్ రిజిస్ట్రేషన్ కింద ఎలా ఉందో అది కూడా ఇక్కడ మేము తీసుకొస్తాం. కానీ అతను వస్తే మాకు చట్టం ఉంది, మేము అమ్మము అని చెప్పే స్థితిలో మన ప్రజలు ఉండాలి. ఆ సపోర్ట్ ప్రజల నుంచి లేకపోతే ఒక సైడ్ నుంచి మాత్రం మేము ఎంత చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు కలిపితేనే శబ్దం వస్తుంది. సో మీరు కూడా మాకు ఆ హెల్ప్ చేయాలి. మీ అందరం ఒకసారి గ్రామాల్లో కూడా ఈ అవగాహన మన పంచాయతీ ద్వారా కూడా మనం తెలియజేస్తాం. బినామీ వస్తే మీరు మేము అమ్మము అని వాళ్ళు చేయాలి, మేము కొనుక్కోమని వీళ్ళు కూడా చెప్పాలి. అప్పుడే మా ప్రయత్నానికి ఫలితాలు ఉంటాయి, లేకపోతే మా ప్రయత్నం గాలిలో కలిసిపోతుంది. సో చాలా చాలా మంచి సలహాలు ఇచ్చారు, నాకు చాలా సంతోషం వాళ్ళు మాట్లాడినప్పుడు. అదే విధంగా టీసీఆర్ టీఎంని కూడా మేము ఖచ్చితంగా కోరుతాం. మీరు చెప్పిన ఆ ఒక్క పదం, ఎవరెవరు స్వాతంత్ర్య సమర that means independence మూవ్మెంట్లో పార్టిసిపేట్ చేశారో మేము ఒక ఐడియా చేసాం. 250 నేమ్స్ కలెక్ట్ చేసి టీసీఆర్ టీఎంలో మనకి ఒక పలకలో అన్ని పేర్లని ఎక్కించాం. టీసీఆర్ టీఎం బిల్డింగ్ని మీరు ఎంట్రీ అయిపోతే రైట్ హ్యాండ్ సైడ్లో మన ట్రైబల్ లీడర్స్ విగ్రహాలు ఉంటాయి. దానికి కింద ఒక బుక్ పుస్తకాన్ని మనం తెరిచి పెడితే ఎలా ఉంటుందో అలా అన్ని పేర్లని రాసి పెట్టాము. దాంట్లో మీరు ఒకసారి ఎక్కడైనా మిస్ అయి ఉంటే ఆ పేర్లని మాకు సమర్పించండి. మన ట్రైబల్ ఫ్రీడమ్ ఫైటర్స్ మ్యూజియం కూడా మనం లంబసింగిలో కడుతున్నాం. అక్కడ కూడా ప్రతి ఒక్కరిని గౌరవించాలని ఒక ఉద్దేశంతో టీఆర్ఐతో మేము మాట్లాడుతున్నాం. మేము మళ్ళీ కలెక్టర్ సార్ ద్వారా కూడా టీఆర్ఐకి కూడా మేము ఆదేశాలు ఇస్తాము. ప్రతి టీఆర్ఐ ఒకసారి వాళ్ళ బృందం వచ్చి ప్రతి గ్రామాల్లో ఒకసారి ఒక స్టడీ చేసి వీళ్ళు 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 పార్టిసిపేట్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీ ఇలా ఉన్నారని మనం తెలిస్తే వాళ్ళని కూడా ఖచ్చితంగా గౌరవిస్తాం. అదేవిధంగా మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఫ్యామిలీ వాళ్ళు పెన్షన్ అడుగుతూ ఉంటారు ఎప్పుడు కూడా. కొత్త ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతాం. ఎందుకంటే నేను కేజీహెచ్లో ఆయన వెళ్ళి కూడా కలిశాను, ఆయన గ్రాండ్ సన్ని కూడా కలిశాను. పాపం ఆయన చనిపోవడం కూడా జరిగింది ఈ మధ్య కాలంలో. సో వాళ్ళకి మేము టీసీఆర్టీఎం ద్వారా లాస్ట్ గత సంవత్సరమే మేము శతవర్ధంతి అల్లూరికి చేసేటప్పుడే నేను అడిగాను సెక్రటరీ సార్ని, సార్ ఇలా ట్రైబల్ ఫ్రీడమ్ ఫైటర్స్ అనేవాళ్ళు ప్రతి నెలకి ఫ్రీడమ్ ఫైటర్స్కి ఏమైనా ఒక పెన్షన్ కాంపోనెంట్, వాళ్ళకి నెలకి పెన్షన్ ఇచ్చే విధంగా ఏమైనా చేయగలుగుతామని అడిగాము. కొత్త ప్రభుత్వం దృష్టికి కూడా కలెక్టర్ సార్ కూడా తీసుకెళ్ళిపోతామన్నారు. అది కూడా మేము ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతాం. సో మనం ఎన్నో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేసుకుంటూ వస్తున్నాం. ఖచ్చితంగా ప్రజల్లో మంచి మార్పులు వచ్చింది. ఈ రోజు అందరూ చాలా మంచిగా అవగాహనతో మాట్లాడుతున్నారు. కానీ ఇంకా మీరు అనుకునే విధంగా మార్పు పూర్తి స్థాయిలో మన క్షేత్రంలో రావాలంటే, మన ప్రాంతంలో రావాలంటే మీ అందరూ కూడా మాతో చేతులు కలపాలి. ఆ అవేర్నెస్ అనేది ఈ వేదికలో ఉంటుంది, ముందున్న వాళ్ళకు ఉంటుంది. కానీ మనం 500 మంది మాట్లాడితే చాలదు. ఈ 5 లక్షల మందికి ఆ అవగాహన ఎప్పుడు వాళ్ళకి వెళ్తుందో అప్పుడే వాళ్ళకి హక్కు తెలుస్తుంది. హక్కు తెలిసింది కాబట్టి యూపీఎస్సీ రాయగలిగాం. ఆ హక్కు ఆ పిల్లలకు తెలియాలి. ఒకరోజు కలెక్టర్గా, ఒకరోజు పీఓగా, జాయింట్ కలెక్టర్గా, ఇతర అన్ని హోదాల్లో కూడా మన పిల్లలు ఉండాలంటే ఆ హక్కు 2024లో వాళ్ళకి చేరితే పైకి కిందకి ఎలివేషన్లో డిఫరెన్స్ ఉన్నప్పటికీ కూడా అవగాహన లోపం ఉండకుండా తీసేస్తే 10 నుంచి 15 సంవత్సరాలు చాలు మనం కూడా విశాఖ అలాంటి డెవలప్ అవ్వడానికి. సో పీఓగా, ప్రాజెక్ట్ ఆఫీసర్, ఐటీడీఏ పాడేరుగా నా కోరిక ఒకటే, ఈ అవేర్నెస్ని మీ అందరం కూడా ప్రతి ఊర్లో చెప్పండి, ప్రతి పల్లెలో చెప్పాలి. ప్రతి ఊర్లో ఒక చిన్న చిన్న మన ఎంతో మంది ఎంప్లాయీస్ ఉన్నారు. మీ అందరం నిన్న ఒక అబ్బాయి వచ్చాడు మా సార్, ఒక one student came sir, ఈ ప్రాజెక్ట్ లక్ష్య పెట్టాం, సివిల్ సర్వీసెస్ కోచింగ్ పెట్టాం. 60 మందిలో 42 మంది గ్రూప్ 2 ప్రిలిమ్స్ క్లియర్ చేశారు. దాని నుంచి ఒక అబ్బాయి విజయనగరంలో ఒక సంస్థ అతన్ని 4 లక్షల రూపాయలకి ఢిల్లీకి పంపించి ఐఏఎస్ ఎగ్జామ్కి ప్రిపేర్ చేయడానికి ఆయన ఎంపిక అయ్యాడు. అబ్బాయి వచ్చి నాతో అరగంట డిస్కస్ చేశారు. I was totally stunned. అబ్బాయి జీమాడుగులకు చెందిన అబ్బాయి. నేను ఒకసారి అడిగాను, బాబు మీరు ఒకసారి మన సర్పంచ్తో మాట్లాడి ఒక చిన్న అవగాహన క్యాంప్ పెట్టంటే, సార్ నేను ట్రై చేస్తాను సార్, కానీ ఈ ఈ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా ఐటీడీఏ పాడేరులో అని ఒక 11 ప్రాబ్లమ్స్ ఇచ్చారు. దాంట్లో అబ్బాయి చెప్పిన ఫస్ట్ ప్రాబ్లం, సార్ నేను ఏదో దేవుడి దయ వల్ల మంచి స్కూల్లో చదివాను కాబట్టి నాకు యూపీఎస్సీలో ఉంది అని తెలిసింది, కానీ ఇంకా మా స్కూల్లో ఉన్న పిల్లలకి ఎక్కడెక్కడ వెళ్ళాలని కూడా తెలియదు, ఇది మీరు చెయ్యాలి సార్. రెండో విధం, మా కుర్రోళ్ళు కూడా గవర్నమెంట్ జాబు, పాలిటిక్స్ లాంటి ఒక దీనికి వెళ్ళాలంటే వాళ్ళకి మోటివేషన్ తక్కువ ఉంది, వాళ్ళలో మోటివేషన్ నింపాలి సార్. థర్డ్, అలా 11 యాక్టివిటీస్ ఆయన లిస్ట్ చేసేటప్పుడు I felt so proud. ఎందుకంటే ఆ ప్రాజెక్ట్ లక్ష్య పెట్టేటప్పుడు మా లక్ష్యమే అది. అందరికీ ఉద్యోగాలు వస్తాయని మేము చెప్పలేము, ఎందుకంటే అది వాళ్ళ ఎగ్జామ్ రాసే విధానం. కానీ ఖచ్చితంగా అక్కడ ఉన్న 60 పిల్లలకి వాళ్ళు ప్రాజెక్ట్ లక్ష్య రూమ్లో అడుగు పెట్టే ముందు రోజు కన్నా వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఒక బెటర్ సిటిజన్గా వెళ్తారు. మేమందరం యూపీఎస్సీ చదివేటప్పుడు హోదా వచ్చింది, హోదా రాకపోతే మా ఫ్రెండ్స్కి రాలేదు. కానీ మేమందరం ఆ UPSC preparation start చేయడానికి ముందున్న అవగాహన కన్నా ఆ యూపీఎస్సీని పూర్తి చేసే నాటికి ఏప్రిల్ 5, 2019 నాటికి నాలో నాకు తెలిసిన విషయాలు ఎక్కువ. సో విషయమే ఈ ఒక్క ప్రపంచంలో మనకున్న ఆధారం, అదే పునాది, అదే హక్కు. సో ఈ విషయాన్ని మీ అందరూ తెలియజేయాలి. సార్ మాకు ఆదేశాలు ఇచ్చారు, మార్గదర్శిని ఒక ప్రోగ్రాం పెట్టి టీచర్స్ అండ్ పిల్లల్లో మనం ఎలా క్యారియర్ గైడెన్స్ ఇప్పించాలని, మేము కూడా ఐటీడీఏలో దాంతో కలిపి సంకల్పం అని ఒక ప్రోగ్రాం పెట్టాలని ఉన్నాం. ఇవన్నీ కూడా మేము చేస్తున్నాం. సో 50 పిల్లలకి ఇప్పుడు వచ్చిన ప్రాజెక్ట్ లక్ష్యం 5 లక్షల మంది పిల్లలకి వెళ్ళాలంటే దానికి మీ సహకారం నాకు అవసరం. మీరు కూడా కలిపి పనిచేస్తాం. ఊర్లో అన్ని మా మాటల్ని వినిపించాలి, మీ మాటల్లో కూడా ప్రతి ఊర్లో మీరు వినిపించాలి. Thank you.